29 శ్లోకము. ఇది అమ్మవారి యొక్క పాతివ్రత్య మహిమ అన్నమాట. పతివ్రత స్వరూపాన్ని, తరువాత అమ్మవారి యొక్క అంగదేవతలు, పరివార దేవతలు అన్ని కూడా చెప్తున్నారనమాట. అమ్మవారి యొక్క ఆశీర్వచనం కోసం దేవతలందరూ కూడా వచ్చారండి మణిద్వీపానికి, అంటే చింతామణి గృహంలో ఉన్నారనమాట. అమ్మ యొక్క ఆశీర్వచనం లేకుండా వాళ్ళు ఎవ్వరూ కూడా ఏ పనులు నిర్వర్తించలేరు. ఎవరెవరు? ఇంద్రుడు, విష్ణు, బ్రహ్మ, తరువాత విశ్వే దేవతలు, అష్టదిక్పాలకులు అందరూ కూడా నమస్కరించుకోవడానికని వచ్చారనమాట. అంతా కోలాహలంగా ఉంది. ఇప్పుడు మీరు సముద్రం మధ్యలో మణిద్వీపాన్ని భావన చేసి అందులో అమ్మ సింహాసనం మీద కూర్చుంది అని మీరు భావించుకోండి. అక్కడే అంతా జరుగుతుంది అనమాట. ఇప్పుడు అందరూ కూడా నమస్కరించుకోవడానికని వచ్చారనమాట. అంతా కోలాహలంగా ఉంది. దేవతల వరుస చివరి దాకా ఉంది. అటువంటి సమయంలో పరమశివుడు భవనానికి రాబోతున్నాడనమాట. అప్పుడు ఈ చెలికత్తెలందరూ విజయఘోష చేస్తున్నారు. అమ్మా పరమశివుడు వస్తున్నాడమ్మా అని. ఆ వార్త ఎప్పుడైతే ఆ తల్లి విన్నదో వెంటనే పరమశివుడి కోసం ఎదురీగడానికని, ఆహ్వానించడానికని పరుగు పరుగున బయలుదేరుతుందన్నమాట. ఇది దృశ్యం అండి, ఇది దృశ్యం అన్నమాట. ఈ దృశ్యాన్ని మనం భావించుకోవటానికి చక్కటి కవితా రూపంలో ఇస్తున్నారు శంకరాచార్యుల వారు. ఇవన్నీ కూడా శిఖరిణి వృత్తంలో ఉన్నాయి. అద్భుతమైన రచనా శైలి. ఇప్పుడు ఎవరెవరున్నారో చూద్దాం శ్లోకంలో. కిరీటం వైరించం, వైరించం అంటే విరించి, బ్రహ్మదేవుడి యొక్క కిరీటం ఉంది అంటే వాళ్ళ యొక్క కిరీటములు పక్కకు తీసిపెట్టి అమ్మవారికి నమస్కరించుకుంటున్నారనమాట. అమ్మా అమ్మా, బ్రహ్మదేవుడి యొక్క కిరీటం అక్కడ ఉంది తల్లి, జాగ్రత్తగా రామ్మా, చూసుకొని రామ్మా, పరమశివుడు వస్తున్నాడు సరే, కానీ నీ పాదములు నీ చరణములు అసలే అతి సుకుమారమైనవి తల్లి, అతి మెత్తనివి తల్లి, ఆ కాలి గోర్లు కూడా చాలా సుకుమారంగా పలుచగా ఉంటాయమ్మా, వీళ్ళ కిరీటాలు అతి కఠినమైనవి తల్లి, నీ కాలి గోర్లకు తగులుతాయేమో చూసుకో అమ్మా అని విజయఘోష. మొట్టమొదటిది బ్రహ్మదేవుడిది అయిపోయింది, సృష్టికర్త. ఇప్పుడు సృష్టి కార్యం నిర్వహించడానికి అమ్మ యొక్క ఆజ్ఞ కోసం, అంటే అమ్మ యొక్క ఆశీస్సుల కోసం వచ్చాడు. తరువాత కైటభ బిదహ అంటే రాక్షసుణ్ణి సంహరించిన విష్ణుమూర్తి యొక్క కిరీటం, అంటే విష్ణుమూర్తి స్థితికారకుడు, అమ్మ ఆశీర్వచనం కోసం వచ్చాడనమాట. కఠోరే కోటీరే స్కలసి జహి జంభారి మకుటం, మధుకైటభులను సంహరించిన విష్ణుమూర్తి, జంభారి అంటే జంబాసురుణ్ణి సంహరించిన ఇంద్రుడు. అసలే ఇంద్రుడు దేవతల యొక్క రాజు.
ఇంకా ఆయన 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 యొక్క కిరీటం గురించి చెప్పాలా? మనులతో అత్యంత సుందరంగా ఉంటుంది, అత్యంత కఠినంగా కూడా ఉంటుంది. ఇక్కడ ఇంద్రుని యొక్క కిరీటం ఉందమ్మా, చాలా జాగ్రత్తగా రామ్మా, చూసుకొని రామ్మా. ఇంకా వరుస వరుసగా అందరి దేవతలు ఈ రకంగా వారి కిరీటం తీసి పక్కన పెట్టారమ్మా అని చెప్పి ఇదంతా పరిజనోక్తిర్ విజయతే. ఆ అంగదేవతలు, పరివార దేవతలు, చెలికత్తెలు అందరూ కూడా విజయఘోష చేస్తున్నారన్నమాట. శివుణ్ణి అమ్మవారు ఆహ్వానించడానికి వెళ్తున్నారన్నమాట. అమ్మా మెల్లిగా రామ్మా, తొందర లేదమ్మా, పరమశివుడు వస్తాడమ్మా, అర్థం చేసుకుంటారమ్మా అని ఇందులో ఇంత పాతివ్రత్య మహత్యం అన్నమాట. అమ్మవారికి అయ్యవారంటే ఆతురత, అయ్యవారికి అమ్మవారంటే ఆతురత. పతివ్రత తత్వాన్ని ఇందులో చెప్తున్నారు. మనకి కూడా మాంగళ్య బలం లభిస్తుందన్నమాట ఇది వింటే. ఇదే అండి భావము.